Praise the Lord. దేవునికి మహిమ కలుగును కాక. Vision Q T Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన వాళ్ళారా, మీరందరూ బాగున్నారు కదా? మనం మార్కు సువార్త నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలుసుకుని వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. నేను మీకోసము మూడు, నాలుగు, ఐదు వచనాలు చదివి వినిపిస్తాను. ఆయన బేతనీలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చుండినప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటమాంసి అత్తరుబుడ్డి తీసుకొని వచ్చి ఆ అత్తరుబుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను. అయితే కొందరు కోప్పడి, ఈ అత్తరు ఇలాగో నష్టపరచనేలా, ఈ అత్తరు మున్నూరు దినారముల కంటే ఎక్కువ వెలకమ్మి బీదలకు ఇవ్వచ్చునని చెప్పి ఆమెను గురించి సనుక్కునిరి. చదివిన వాక్యమును దేవుడు దీవించును గాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా ఖరీదైన అర్పణ, కాస్ట్లీ డెడికేషన్ అనే అంశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్టయితే, యేసు ప్రభువారు బేతేనియకు వచ్చినప్పుడు యేసు ప్రభు ద్వారా రక్షించబడిన స్త్రీ యేసు తలపై ఖరీదైన అత్తరాన్ని, ఆ పరిమళాన్ని పోసింది కదండి. ఆ విషయాన్ని మనం చూస్తున్నాం. కొందరు ఆమె చేసిన పనికి బట్టి సనుక్కున్నారు. అయ్యో, ఎందుకు ఈ దీన్ని వ్యర్థం చేసిందని ఆందోళన చెందారు. దానిని అమ్మి ఆ వెలను తీసుకొచ్చి వచ్చి పేదలకి సాయం చేస్తే బాగుంటుందని కూడా వారు చెప్పారు. యేసుప్రభు వారు కూడా అది మంచిదే, కానీ పేదలకు సేవ చేయడం మంచిదని యేసుప్రభు వారు ఒప్పుకున్నారు. అయితే తాను రాబో అంత్యక్రియలకు ఆమె తనను సిద్ధం చేసిందని మరియు సువార్త ఎక్కడ బోధించబడినా ఆమె పని చెప్పబడుతుందని యేసుప్రభు వారు దానికి ఒక కొత్త అర్థాన్ని ఇచ్చినట్లుగా మనం చూడగలుగుతాం. ఇంతలో ప్రధాన యాజకులు పస్కా పండుగకు వచ్చిన గుంపులు ప్రజలను తప్పించుకోవడానికి మరియు యేసును పట్టుకోవడానికి ఒక మార్గం, ఒక పన్నాగం పన్నుతున్నట్లుగా మనం చూడగలుగుతాం.
అక్కడ యూదా ఇస్కరియోతును ప్రధాన యాజకులకు అవసరమైన సమాచారాన్ని అందించాలని ఆయన నిర్ణయించుకొని ఆ విధంగా యేసు ప్రభు వారికి ఆయన ద్రోహం చేశాడు కదండి. ఈ విధంగా మనం సారాంశాన్ని చూడగలం. ఈ వాక్య భాగాన్ని ఇంకా మనం లోతుగా ధ్యానం చేస్తే మన దేవుని గురించిన గొప్ప సత్యాలు గ్రహించుకోవడానికి వీలు కలుగుతుంది. మూడు నుంచి తొమ్మిది వచనాలు. యేసు ప్రభు ద్వారా రక్షణ పొందిన ఆ స్త్రీ గౌరవము మరియు ప్రేమతో ఖరీదైన పరిమళముతో యేసు ప్రభువారు అంత్యక్రియలకు యేసును అభిషేకించింది. తద్వారా ఆయన మరణం యొక్క గొప్ప స్వభావాన్ని, సందేశాన్ని తెలియజేసింది కదండి. ఈ విషయాలు మనం లోతుగా ధ్యానం చేస్తే అర్థం చేసుకోగలం. చాలా మందిని రక్షించడానికి యేసు ప్రభువారు నిర్దోషిగా, నీతిమంతునిగా మరియు ఆయన శిలువలో ప్రాణం ఇచ్చాడు, మరణించాడు కదండి. యేసు మరణం ప్రపంచ చరిత్రలో అత్యంత విలువైన మరణం మనం చూడగలుగుతాం. ఆమె చేసిన పని ఏంటంటే యేసు ప్రభు వారి గురించి తన దగ్గరున్న వెల గురించి చూడలేదు, అది ఎంత గొప్పదో అని చూడలేదు. కానీ యేసు ప్రభు వారి ద్వారా తన మంది పొందిన మేలులను మళ్ళీ కృతజ్ఞతగా ఆయన మీద పోసింది. ఆయన పొందబోయే మరణం గురించిన సందేశాన్ని సూచనాత్మకంగా తెలియజేసింది. ఈరోజు విషయాలు మనం ఆలోచన చేయాలి. ప్రజలేమో, అక్కడున్నవారేమో దాని యొక్క వెల గురించి ఆలోచన చేశారు. కానీ ఆమె మాత్రము యేసు ప్రభు ద్వారా పొందిన మేలు బట్టి కృతజ్ఞతగా వెలను లెక్క చేయకుండా యేసు ప్రభు వారికి సమర్పించింది. ఈ వాక్య భాగాన్ని ఇంకా మనం లోతుగా ధ్యానం చేస్తే దేవుడు మనకు నేర్పే పాఠం మనం గ్రహించడానికి వీలు కలుగుతుంది. ఒకటి నుంచి రెండు, పది నుంచి పదకొండు వచనాలు. అధికారము మరియు డబ్బుతో అంధులు యూదా ఇస్కరియోతు మరియు ప్రధాన యాజకులు యేసు మరణానికి ప్రధానమైన కారకులయ్యారు కదండి. వారంతా కూడా ఏకమయ్యారు యేసు ప్రభువుని చంపడానికి. ప్రధాన యాజకులు మరియు శాస్త్రులు తమ స్వార్థ ప్రయోజనాలను కాపాడుకోవడానికి యేసును రహస్యంగా చంపడానికి ప్రయత్నించారు. ఈ విషయాలు మనం ఆలోచన చేయాలి. డబ్బుతో నడిచే యూదా ఇస్కరియోతు ఒక భాగస్వామి అయ్యాడు దాంట్లో, తన స్వార్థం కోసం. యేసు ప్రభుని అర్థం చేసుకోలేకపోయాడు. యేసు ప్రభుతో చాలా కాలం ఉన్నాడు, కానీ యేసు ప్రభు బోధలు అర్థం చేసుకోలేకపోయాడు. కనుక తాను స్వార్థం కోసం వారితో కలిసి ఈ పన్నాగం పన్నాడు. ఈరోజు విషయాలు మనం ఆలోచించాలి. ఎవరైతే యేసు కంటే అధికారమునకు మరియు డబ్బుకు ఎక్కువగా విలువిస్తారో వారు యేసు పట్ల కృతజ్ఞతతో కాకుండా నిరాశతో నింపబడి వారు ఇలాంటి పనులు చేయవచ్చు, స్వార్థపూరితమైన పనులు చేయవచ్చు కదండి. అదే చూస్తాం. ఎందుకంటే వారిని నడిపించేది డబ్బు మరియు అధికారం. ఈ రెండు కూడా దేవుడి నుంచి దూరం చేస్తాయి. దేవుడి నుంచి మనము దేవుడు బోధ బోధలను అర్థం చేసుకోలేనంతగా మనల్ని మన నేత్రాలకి అవి బంధకాలు కలగజేస్తాయి. ఈరోజు నీవు నేను ఆలోచన చేయాలి, మనము ఏ విధంగా యేసు ప్రభువారిని అర్థం చేసుకుంటున్నాం? నిజంగా యేసు ప్రభువారిని అర్థం చేసుకోగలుగుతున్నామా? లేకపోతే ఈరోజు పరీక్ష చేసుకుందాం, ప్రార్థన చేసుకుందామండి. ప్రభా, మీ నామానికి ఎంత వందనాలు, నీ వాక్యమును బట్టి సత్యమును బట్టి వందనాలు ప్రభా. తండ్రి, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, బలపరచండి. అవునైనా మేము సమర్పణ కలిగి నీ కొరకు జీవించేవారుగా మమ్మల్ని తయారు చేయండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు, దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైన గాక. ఆమేన్, ఆమేన్.